చుట్ట మల్లె చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీలోకమే నా మై మరపు, చేతనైతే నువ్వే నన్నాపు. రా నా నిద్ర కులాసా, నీ కలలకి చేసా, నీకోసం వయసు వాకిలి కాసా. రా నా అసలు పోగేసా, నీ గుండెకు వచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతాని నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓణి కట్టింది, గోరింట పెట్టింది, సామికి మొక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తుంది, ఆహా చుట్టేస్తుంది, చుట్టమల్లే చుట్టేస్తుంది, ఆహా అరరే చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.